Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూలవాక్యం దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 16వ వచన భాగాన్ని చదువుకుందాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం. అంతటా రాజు ఆజ్ఞయ్యగా ఒంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడిని నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే దానియేలు విషయంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దానియేలు విషయంలో రాజు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఇదిగో దానియేలు, మనుషులు నీ మీద కుట్ర చేసి ఉన్నారు, మనుషులు నీ మీద కుట్ర చేసి పన్నాగము చేసి నిన్ను ఎలాగైనా హతము చేయాలని మనుషులు అనుకున్నారు. గనుక వారి కుట్రలను పడిపోయావు, వారి కుట్రలను పడిపోయి సింహాల బోనులోనికి వెళ్ళిపోయావు. కానీ నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు అనేటువంటి మాట ఒక అన్యుడు చెప్తున్నట్లుగా, ఒక అధికారి లేక ఒక రాజు చెప్తున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు సమాజంలో మనం ఉన్నాం, సమాజంలో మనం బ్రతుకుతున్నాం. అది ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, చేతి పనుల్లో కానీ, చదువుల్లో కానీ, ఎక్కడైనాను ఇలాంటి శత్రువులు మన మీద కుట్రలు పన్నుతూ ఉంటారు. మన మీద దాడి చేయడానికి, మనల్ని ఇబ్బందులు చేయడానికి, మన బ్రతుకుల్లో మన జీవితంలో మనము క్షేమముగా సంతోషముగా ఉండకూడదని అనేక విధాలుగా మన మీద హాని చేయడానికి వాడు కుట్రలు పన్నుతూ ఉంటాడు. ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, అందరికీ తెలుస్తున్న విషయమే. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనములో, మీ విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వాడు వెదకుచూ తిరుగుచూ ఉన్నాడనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. మీ విరోధి అయిన అపవాది, మీ విరోధి అయిన అపవాది మనకు విరోధి అయి ఉన్నాడు. వాడు మనకు క్షేమముగా ఉండనివ్వడు, వాడు మనల్ని సమాధానముగా ఉండనివ్వడాడు, మనల్ని ప్రశాంతముగా బ్రతకనివ్వడు వాడు. నీ జీవితంలో, నీ బ్రతుకులో, ఉద్యోగంలో సమస్యలు, కుటుంబంలో సమస్యలు, సంఘములో సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, నువ్వు క్షేమముగా ఉండకుండానట్లుగా అనేక విధాలుగా వాడు కుట్రలు పన్నుతూ ఉంటాడు, కుట్రలు చేస్తూ ఉంటాడు. ఇలాంటి కుట్రలు దానియేలు మీద కూడా పడ్డారు.
వాడు గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు. నీతిగా భక్తిగా అనుదినము సేవిస్తున్న దానియేలును చూశాడు. అనుదినము సేవిస్తున్న దానియేలు నీతిని చూశాడు. అనుదినము సేవిస్తున్న దానియేలు భక్తిని చూశాడు. దానియేలు ప్రార్థనను చూశాడు. దానియేలుకు దేవునికి ఉన్న సహవాసాన్ని, బంధాన్ని చూశాడు. ఎలాగైనా పాడు చేయాలనుకున్నాడు, ఎలాగైనా దేవునికి దూరం చేయాలనుకున్నాడు. కానీ ఎన్నో కుట్రలు చేశాడు, కానీ కాలేదు. చివరికి దానియేలు ప్రాణము తీసేయాలని అనుకున్నాడు. కానీ ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే దానియేలు తిరిగి యుద్ధం చేయలేదు, దానియేలు తిరిగి వాదించలేదు, దానియేలు ఏ విషయంలో కూడా వారితో కలిసి మాట్లాడలేదు, శత్రువులతో కలిసి మాట్లాడలేదు. కానీ ఆయన ప్రతి దినము సేవించుచున్నటువంటి దేవాది దేవుడు మాత్రమే ఆయన విషయములో కల్పించుకొని, ఆయన విషయములో దిగి వచ్చి, ఆయన విషయములో నిలవబడి, ఆయన పక్షముగా యుద్ధము చేసి దానియేలును తలగా నిలబెట్టినట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. దానియేలు సింహాల నోటిలో నుండి ఎలాగూ రక్షించబడ్డాడు అనంటే దానియేలు యుద్ధాలు చేయలేదు, దానియేలు తిరుగుబాటు చేయలేదు, దానియేలు వ్యతిరేకమైన మాటలు మాట్లాడలేదు. కానీ దానియేలు ప్రార్థన చేస్తూ అనుదినము తాను దేవుని సేవిస్తున్నాడు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నీ మీద కుట్రలు పన్నుతూ ఉన్నా, అది చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కానీ, నీ ఉద్యోగంలో కానీ, నీ వ్యాపారంలో కానీ, నీ ఆధ్యాత్మికమైన జీవితాన్ని పతనం చేయడానికి సాతానుడే కానీ, ఎవరైనా కుట్రలు పన్నుతూ ఉన్నప్పుడు ఆ కుట్రల నుంచి, ఆ బంధకాల నుంచి, ఆ సాతాను దాడుల నుంచి, ఆ ప్రభావాల నుంచి నీవు విడుదల, విముక్తి పొందాలి అని అంటే వారానికి ఒకసారి ప్రార్థన చేస్తే సరిపోదు, ఆదివారం ఒకరోజు ప్రార్థనకి వెళ్తే సరిపోదు. నీవు అనుదినము అనుదినము ఆయన పాద సన్నిధి గడపవలసిన వాడు అయి ఉన్నావు. నీకు ఇష్టమైనప్పుడు బైబిల్ని ముట్టుకోవడం కాదు, నీకు ఇష్టమైనప్పుడు ప్రార్థన చేసుకోవడం కాదు. నీకంటూ ఆత్మీయతకు ఒక క్రమం ఉండాలా. దేవుడు నన్ను విడిపించాలా, దేవుడు నన్ను రక్షించాలా, దేవుడు నన్ను బాగు చేయాలా, దేవుడు నాకు ఏం చేస్తలేడు అనేది కాదు. దేవుని సన్నిధిలో నువ్వెంత గడుపుతున్నావు అన్నది ప్రాముఖ్యమై ఉన్నది. దానియేలును రక్షించడానికి దేవుడు పరమును విడిచి భూమికి దిగి రావడానికి గల కారణం, ఆ సింహాల బోనులో తన మహిమను వెదజల్లి సింహాల నోలను మోయడానికి గల కారణం, ప్రతి దినము అనుదినము దేవునితో గడుపుతున్నాడు. అది సంఘస్థులు చెప్పట్లేదు ఆ మాట, సంఘ కాపరి చెప్తలేడు, యాజకుడు చెప్తలేడు ఆ మాట, ఇంటి వారు అన్నదమ్ములు చెప్పట్లేదు ఆ మాట. ఒక అన్యుడు చెప్తూ ఉన్నాడు, ఒక రాజు చెప్తూ ఉన్నాడు. ఎవ్వరు ఏదైనా ఏమి చేసినా ఏ విధముగా అనుకున్న అన్ని పక్కన పెట్టి నువ్వు అనుదినము ఏ ప్రార్థన అయితే చేస్తున్నావో ఆ దేవుడే నిన్ను రక్షిస్తాడు.
ప్రియులారా, నువ్వు అమావాస్య పౌర్ణమికి అన్నట్లుగా నీ గుర్తొచ్చినప్పుడు ప్రార్థన చేయడం కాదు. నువ్వు ప్రతి దినం ప్రార్థన చేయి, ప్రతిదినం దేవునితో ఉండు, ప్రతిదినం దేవునితో గడుపు. నీ బ్రతుకులో ఉన్నతమైన విడుదల ఆశీర్వాదం చూస్తావు. చూడండి, 2వ తిమోతిలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచన భాగాన్ని చదువుకుందాం. అయితే నా ద్వారా సువార్త సంపూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాన్ని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడి తిని. అనుదినము నా ప్రక్కన నిలిచి, అనుదినము నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచెను గనక, నన్ను స్థిరపరచెను గనక, నాకు తోడుగా ఉండెను గనక సింహాల నోటిలో నుండి నేను తప్పింపబడి తిని, లేక విడిపింపబడి తిని, లేక జయించి తిని అని అపోస్తలుడైనటువంటి పౌలు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మనకు తెలిసిన శత్రువులు, మనకు తెలియని శత్రువులు, కని విని ఎరగని రీతిగా మనకొచ్చేటువంటి కీడులు, ఆటంకాలు, ఇబ్బందులు, రకరకాల శోధనలు మనకెన్నో వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ మనం గ్రహించి కనిపెట్టి చూడలేము. కానీ వాటన్నిటి నుంచి దేవుని మహాకృప చేత మనం విముక్తులము కావాలి అని అంటే ఆ దేవుణ్ణి పక్కకొచ్చి సౌలనబడిన పౌలును బలపరిచినట్లుగా, సౌలనబడిన పౌలును అభిషేకించి ఆయన నిలబెట్టుకొని ఆయన పక్షముగా నిలబడినట్లుగా నీవు నేను మనమందరము ఆ విధముగా ఆయనతో సహవాసం చేసినప్పుడు, ఆయన కొరకు జీవించినప్పుడు, ఆయన కొరకు బ్రతికినప్పుడు, ఆయన సన్నిధిలో గడుపుతూ ఉన్నప్పుడు, అనుదినము ఆయనతో మనము స్నేహము అనేటువంటి బంధమును ఏర్పరచుకొని కొనసాగుతూ ఉన్నప్పుడు నీతో ఖచ్చితంగా నిలబడతాడు ఆయన. నీతో ఖచ్చితంగా ఎక్కడికైనా వస్తాడు. నీ పక్షముగా ఆయన యుద్ధము చేస్తాడు. నువ్వెన్ని పరిస్థితులలో బలహీనమైపోతూ ఉన్నావో అన్ని పరిస్థితులలో ఆయన నిన్ను బలపరుస్తాడు, దైవాశీర్వాదాలు అనుగ్రహిస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు నువ్వు ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ప్రార్థన చేయకు, ఏదైనా బాధలు వచ్చినప్పుడు ప్రార్థన చేయకు, ఏదైనా అవసరత కలిగినప్పుడు ప్రార్థన చేయకు. నీవు అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి దినము, ప్రతి దినము ఆయన సన్నిధిలో ఉండు, ఆయన సన్నిధిలో గడుపు. దానియేలు వలె, పౌలు వలె ఆయనతో సహవాసం చేయి. నీ జీవితంలో దేవుడు అద్భుతమైన ఉన్నతమైన కృపను చూపిస్తాడు. దానియేలుకు సింహాల బోన్లో నిలబడినట్లుగా, పౌలుకు తన ప్రక్క నిలిచి బలపరిచి సింహాల నోట్ల నుంచి తప్పించినట్లుగా, శత్రువుల సమూహములన్నిటిలో నుంచి నీకు విడుదల, విముక్తి. నీ పక్షంగా నిలబడతాడు, నీ కుటుంబ పక్షంగా నిలబడతాడు, నీ పరిస్థితులన్నీ పక్షముగా నిలబడి దైవ కార్యములు చేస్తాడు. అటు కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల నీకు వందనాలు. నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపు చేసి మా పక్షంగా నిలబడి, మా ప్రక్క నిలబడి, మా పక్షంగా మీరు యుద్ధం చేసి మాకు గొప్ప విడుదల విముక్తినిచ్చి మహిమ పొందమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.